తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలన వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకొని వెళ్లేందుకు భారతీయ జనతా పార్టీ 6 అబద్ధాలు 66 మోసాల పేరు మీద ప్రజల్లోకి వెళ్తుంది. దీనిలో భాగంగా కూకట్పల్లి నియోజకవర్గంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వడ్డేపల్లి రాజేశ్వరరావు నేతృత్వంలో ప్లకార్డ్స్ తో పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం మూసీ సుందరీకరణ పేరుతో వసూళ్లకు పాల్పడుతుందని విమర్శలు గుప్పించారు.
ఏదైతే కాళేశ్వరం ఏటీఎం అన్న పేరుతో మీరు గద్దెనెక్కారు, మీరు అదే ఏటీఎం ఈరోజు మూసి ప్రక్షాళన పేరుతో 1,50,000 కోట్లతో మీరు అదే టీఆర్ఎస్ ఒకవేళ కాళేశ్వరం పేరు మీద మోసం చేస్తే మీరు మోసం చేసేది మూసీ పేరు మీద. ఎందుకంటే రాష్ట్రం అధిక బడ్జెట్ ఉన్న రాష్ట్రం దివాలా తీసే పరిస్థితికి వచ్చింది. కాంగ్రెస్ నడిపించే పరిస్థితులు లేదు. అందుకే ఇలా పెత్తందారుల మీద, పెట్టుబడిదారుల మీద డిపెండ్ అయ్యి ఈ యొక్క 1,00,000 కోట్లు, 1,50,000 కోట్ల బడ్జెట్ తీసుకొచ్చి దాంట్లో
కారణం తప్పకుండా ఉంటుంది. భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన పోరాడుతుంది, మీ యొక్క వైఫల్యాలను ఎండగడుతుంది. ఏ మొహం పెట్టుకుని ఈరోజు సంవత్సరం పూర్తి చేసుకుని విజయోత్సవాలు చేసుకుంటున్నారని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తుంది, ప్రశ్నిస్తూనే ఉంటుంది, ప్రజల్లోకి వెళ్తుంది, ప్రజాపక్షాన పోరాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు వైఫల్య
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.